పిచ్చుక ఇంట్లోకి వచ్చింది అంటే మన కాడ రేడియేషన్ లేదన్నట్టు పల్లెటూర్లలో. రెండు రూముల స్లాబు దానికి ఎట్లొచ్చింది? మా ఇంట్లోకి వచ్చింది. అంటే మనది వాతావరణం మంచి వాతావరణం అన్నట్టు. అంటే మన పల్లెటూర్లలో తండాలల్లో రేడియేషను లేదు, అందుకే ఇవి ఇంట్లోకి వచ్చి ఉంటాయి. అదే సిటీలో వస్తాయా ఇట్లా? రావు. చూసిలా ఇంట్లో రెండు రూముల స్లాబ్ ఇది ఇంట్లోకే వచ్చింది డైరెక్ట్ పిచ్చుక. చూసిలా కనబడుతుంది అసలు మీకు? సజ్జ మీదకి వచ్చింది, కనబడుతుందా?